శాక్తేయ స్వరూపిణి శక్తిమాత నెలవైన ఈ ప్రాంతాన్నే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కూడా భక్తులను అలరిస్తున్నాడు. ఇరు దేవేరులతో కూడిన శ్రీ వెంకటేశ్వర స్వామి మందిరాన్ని కూడా దర్శించుకొని తరిద్దాం.
శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర ఆలయం ఎత్తైన ధ్వజస్తంభంతో విరాజిల్లుతోంది. పైభాగంలో గరుత్మంతునిపై శ్రీదేవి భూదేవి సమేత స్వామివారి చిత్రాన్ని వీక్షించవచ్చు. అలాగే దక్షిణ ఆగ్నేయ భాగంలో 18 అడుగుల దశావతారమూర్తి వెంకటేశ్వర స్వామిని నెలకొల్పడం జరిగింది. ధ్వజస్తంభం చుట్టూ అష్టదిక్పాలకులను ప్రతిష్ఠించడం ఒక విశేషం. ఆలయ స్తంభాలు దేవాలయ సంప్రదాయానుగుణంగా నృత్యగీత అలంకృత సుందర శిల్ప భంగిమలతో తీర్చిదిద్దబడి ఉన్నాయి. గరుడాచల వెంకటేశ్వరునికి భక్తితో 11 ప్రదక్షిణాలు చేసినంత మాత్రాన స్వామివారు కళ్యాణకారకునిగా, సంతాన ప్రదాయకునిగా అనుగ్రహిస్తాడని భక్తుల విశ్వాసం. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతిష్ఠించిన స్వామివారి విగ్రహం 6 అడుగుల ఎత్తు కలిగి తిరుమల తిరుపతిలో స్వామిని దర్శించిన అనుభూతి కలుగుతుండడంతో చిట్టినగర్లోని ఈ ఆలయం చిట్టి తిరుపతిగా సంభావింపబడుతూ భక్తులను దర్శనానంద పరవశుల్ని గావిస్తోంది.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కొండలలో నెలకొన్న కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
గరుడాచల వెంకటేశ్వరుడిగా స్వామి భక్తులను అనుగ్రహిస్తూ మొక్కుబడులందుకుంటున్నాడు. ఆలయంలో నిత్య ధూపదీప నైవేద్యాలతో పాటు ధనుర్మాసంలో గోదాదేవి, పద్మావతి వెంకటేశ్వరులకు తిరుప్పావై సేవ, స్వామివారికి తోమాల సేవ కైంకర్యాలు ఉంటాయి.
వైకుంఠ ఏకాదశికి ఉత్తరద్వార దర్శనం ఉంటుంది. నెలనెలా శ్రవణ నక్షత్రంలో పంచామృతాభిషేకాలు, శృంగార హారతులు, సంధ్యవేళలో నక్షత్ర హారతులు, మధ్యాహ్న హారతులు సమర్పింపబడుతున్నాయి. భక్తులు అధిక సంఖ్యలో నిత్యం స్వామివారిని దర్శించి పూజించుకొని శఠగోప ఆశీర్వాదాలు, మంగళహారతులు, తీర్థప్రసాదాలు గ్రహిస్తారు.
గోపాల నిను చాలా లాలను చూను చేరు లలన నిరుగడలా బాల గండవర గోపాల నిను చాలా లాలి లాలి జోలాలి.
అలాగే పద్మావతీదేవి అమ్మవారి విగ్రహం తిరుచానూరు అమ్మవారిని చూచిన అనుభూతిదాయకమవుతోంది.
పదరి కంకణ రవము బహుగతుల మ్రోగా ఉదుటు గుబ్బల సరములు ఇయ్యాలలుగా పదరి కంకణ రవము
గోదాదేవి అమ్మవారిని కూడా కళాత్మకంగా ఆధ్యాత్మికానుభూతి రమ్యంగా ప్రతిష్ఠించారు.
కింతావిగా ఒదిగి చెంపల కొప్పులొక్కింతావిగా ముదురు చెమటల నళికములు తొప్పదోగ.